గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని కొనబడును అదే రోజు ఆన్లైన్ ధరకు రాష్ట్ర మంత్రి వైసీపీ కీలక నాయకురాలు ఆర్కే రోజా వైసీపీ అధినేత రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి కన్నీటి లేఖను రాసినట్టు మనకు విషయం అంతా ఉంది కన్నీటి లేఖ అని నేను ఎందుకు అంటున్నానంటే అది బాధతో రాసిన రేఖలా ఉంది కాబట్టి కన్నీటి లేఖ అంటున్నాను ఈ సోషల్ మీడియాలో ఆ లేఖ వైరల్ అవుతూ ఉంది ఆ లేఖ యొక్క సారాంశం ఏంటి అంటే నేను ఓడిపోతున్నాను వాస్తవంగా ఆమె మీద గాలి ప్రకాష్ కూటమి అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు రోజా వర్సెస్ గాలి భానుప్రకాష్గా ఆడ పోటీ నడుస్తూ ఉంది నేను ఓడిపోతున్నాను నేను ఓడిపోవటానికి మన పార్టీ కేటరే కారణం ప్రత్యేకించి ఈ జిల్లాకు ఇన్ఛార్జి మంత్రిగా కీలక నేతగా ఈ జిల్లాని లీడ్ చేస్తున్న మంత్రి ఎవరైతే ఉన్నారో పెద్దిరెడ్డి రెడ్డి ఆయన సహకరించకపోవటం వల్ల నేను ఓడిపోతున్నాను ఆయన నాకు వ్యతిరేకంగా పావులు కలుపుతూ ఉన్నారు వాస్తవానికి పార్టీ క్యారర్ నాకు వ్యతిరేకంగా పనిచేస్తూ ఉంది గాలు బాను ప్రకాశ్ని గెలిపించడం కోసం వైసీపీ క్యారర్ పనిచేస్తూ ఉంది గ్రామ స్థాయిలో కార్యకర్తలు నాకు సహకరించడం లేదు అనేటి రోజా లేఖలో జగన్మోహన్ రెడ్డి గారికి లేఖలో పేర్కొన్నట్టు మనకు అర్థమవుతుంది వాస్తవానికి ఆ నగరి నియోగంలో పార్టీ క్యారర్ అంతా మూకమ్మడిగా రోజాకి టిక్కెట్ వద్దని జగన్మోహన్ రెడ్డి గారికి విజ్ఞప్తి చేసుకున్నారు ఆ జిల్లా సంబంధించిన మంత్రి పెద్దిరెడ్డి కూడా రోజాకు వ్యతిరేకంగా పావులు కలిపే ప్రయత్నం చేశాడు కానీ జగన్మోహన్ రెడ్డి గారికి రోజా దగ్గరగా ఉంటారు జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా ఎవరు మాట్లాడినా సరే వాళ్ళ మీద విరుచుకు పడతారు వైసీపీలో పైరు బ్రాండ్ ఎమ్మెల్యే ఇప్పుడు మంత్రి కూడా కాబట్టి ఆమెకి టికెట్ నగరి నుంచి చాలా నిజోర్గాల్లో నిజ టికెట్ షెప్లింగ్ చేసినప్పటికీ కూడా ఇక్కడ పూర్తి వ్యతిరేకత రోజాను మాత్రం షెప్లింగ్ చేయలేదు అదే నగరం నుంచి టికెట్ ఇచ్చారు కానీ రోజాకు వ్యతిరేకంగా మొత్తం నిజార్గం ఏకమైపోయింది ఆమెకు వ్యతిరేకంగా సొంత పార్టీ క్యాడరే పనిచేస్తూ ఉంది సో ఈ ఆ పరిస్థితుల్లో ఇప్పుడు రోజా ఏం చేయాలో తెలియక ఆస్తునికి ఈ ప్రచారానికి కార్యకర్తలు సహకరించట్లేదనే కారణంతో ప్రచారం మధ్యలోనే ఆమె ఫారెన్ టికెట్లు బుక్ చేసుకుంది సమ్మర్ టూర్ పేరుతోటి ఆమె ఆమె భర్త ఆమె కుటుంబ సభ్యులు టికెట్లు బుక్ చేసుకున్నారు ఎట్టా అన్నదమ్ములు ప్రచారం చూస్తారే నేను నాలుగు కొన్ని రోజులు రెస్ట్ తీసుకొని విదేశాలకు పోయి వస్తాను సమ్మర్ క్యాంప్ అని చెప్పేసి టికెట్లు బుక్ చేసుకుంది కానీ ఈ విషయం తెలిసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఆమె క్లాస్ అంట ఇప్పుడు కనుక నువ్వు పాలెన్ టూర్ వెళ్తే ప్రచారం మధ్యలో సహజంగా టికెట్ రావడమే గొప్ప టికెట్ వచ్చిన తర్వాత ప్రచారం చాలా సీరియస్గా తీసుకోవాలి కానీ ఇప్పుడు నువ్వు పాలంటూరు వెళ్తే ఆ ప్రభావం స్టేట్ వైడ్గా పడుతుంది వైసీపీ నాయకులు చేతులు ఎత్తేసారు సాక్షాత్తు రాష్ట్ర మంత్రి చేతులు ఎత్తే పారెంట్ వారిపోయిందని ప్రచారం చేస్తారు ఇది పార్టీకి దెబ్బ అవుతుంది నువ్వు ఎట్టి పరిస్థితుల్లో నీ ప్రయాణాన్ని క్యాన్సిల్ చేసుకొని ప్రచారంలో గట్టిగా వెళ్ళాలి అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారంట జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశాల మేరకు తన ప్రయాణాన్ని కూడా క్యాన్సిల్ చేసుకొని రోజాగారి ప్రచారంలో దిగినట్టు మనకు తెలుస్తుంది కానీ పార్టీ క్యారడర్ సహరించడం లేదట పార్టీ క్యారడర్ ఆమె కోసం పనిచేయటం లేదట ఆమె ఊరికొస్తే ఊళ్ళో జనాన్ని సమీకరించే పని కూడా అక్కడ లోకల్ నాయకత్వం చేయట్లేదంట ఆమెకు వ్యతిరేకంగా పైగా పనిచేస్తున్నారంట కాబట్టి ఆ పరిస్థితుల్లో తనకేం తెలియక జగన్మోహన్ రెడ్డి గారికి రేఖ రాసింది ఈ విషయాలన్నీ చెప్తావు ఏమేమి తనకి ఎదురవుతున్న అనుభవాలు ఉన్నాయో అనుభవాలు చెప్తూ జగన్మోహన్ రెడ్డి గారికి రేఖ రాసింది నేను అనుకోవటం ఈ రేఖ ద్వారా రోజా గారు రెండు కారణాలతో రాసినట్టు నాకు అర్థమవుతుంది ఒక కారణం ఏంటంటే తను ఓడిపోతున్నాను అది కూడా పార్టీ క్యాడర్ పనిచేయకపోవటం వల్ల పార్టీ మంత్రి పెద్దిరెడ్డి సీనియర్ నాయకులను పెద్దిరెడ్డి నెంబర్ టూ నెంబర్ త్రీ పేస్లో ఉన్నటువంటి వైసీపీ పార్టీలో పెద్దిరెడ్డి పని చేయకపోవడం వల్ల పెద్దిరెడ్డి నాకు వ్యతిరేకంగా పావులు కలపడం వల్ల నేను ఓడిపోతున్నాను అనే విషయాన్ని అధినేత అనేటువంటి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పుకోగలిగితే రేపు సింపతి చూపించి రేపు పార్టీలో ఏదైనా పదవి ఇస్తారో అనేటువంటిది కావచ్చు ఆ కారణంతో ఆ లెటర్ రాసి ఉండొచ్చు లేదు అంటే ఇంకో రెండో కారణం కూడా ఉంది ఎమ్మెల్యే టిక్కెట్ ఇచ్చే ముందే పతి ఎమ్మెల్యే దగ్గర కూడా అంటే ఎమ్మెల్యేగా పోటీ చేసే ప్రతి అభ్యర్థి దగ్గర ఇరవై కోట్ల రూపాయలు వైసీపీ పార్టీ డిపాజిట్ చేయించుకుందంట అదే ఎంపీ అభ్యర్థి అయితే వంద కోట్ల రూపాయలు డిపాజిట్ చేయించుకుందంట ఈ వంద కోట్లను కూడా అసెంబ్లీ నియోజకవర్గాలకు డివైడ్ చేస్తారు అంటే ఒక పార్లమెంట్ నియోజర్గం అంటే ఒక ఆరు ఏడు అసెంబ్లీ నియోజకవర్గాలు కాబట్టి ఈ పార్లమెంట్ నియోజక డిపాజిట్ చేయించుకునేటువంటి వంద కోట్లు కూడా అసెంబ్లీ నియోజకవర్గాల వారీగా డిపా కేటాయిస్తే నగర నియోజకవర్గానికి కూడా అక్కడ పదిహేను ఇరవై కోట్లు వస్తాయి సో ఆ పదిహేను ఇరవై కోట్లు రోజా గారు డిపాజిట్ తీసుకున్న ఇరవై కోట్లు అది కాకుండా పార్టీ అధిష్టానం ఇచ్చేటువంటి ఒక పదిహేను ఇరవై కోట్లు మోస్తంగా ఒక యాభై కోట్లు పతి నియోగానికి వైసీపీ పార్టీ ఎన్నికల ఖర్చుల కోసం అంటే తెలుసు కదా మీకు ఎన్నికల్లో డబ్బులు పంచటాలు మద్యం పంచటాలు ఇవన్నీ వద్దనుకున్నా జరుగుతున్న పనిలే కదా సో పతి నియోగానికి ఒక యాభై కోట్లను కేటాయించిందంట అది కూడా అభ్యర్థికి అప్పచెప్పలే అభ్యర్థికి చెప్తే ఓడిపోతున్నామని నమ్మకం వాళ్ళకి వచ్చిందంటే ఆ డబ్బులు ఖర్చు పెట్టరు దాసుకుంటారు కాబట్టి ఏ పోటీ చేస్తున్న వ్యక్తికి కాకుండా ఒక ఐదుగురితో పతిని నియోజకంలో కమిటీ చేసి ఐదుగురికి కూడా డబ్బు పంపిణీ మద్యం పంపిణీ బాధ్యతలు అప్పచెప్పిందంట సో ఇప్పుడు రోజాకి తను డిపాజిట్ చేసిన డబ్బుల మీద కనబడింది ఇప్పుడైతే నా డబ్బులు తెచ్చుకోవాలి వేస్ట్ అయిపోతాయి గెలిసే పరిస్థితి లేదు ఆ ఇరవై కోట్ని వెనక తెచ్చుకోవాలి ఆ ఇరవై కోట్లు ఎట్టాడి చేయిస్తాడు జగన్మోహన్ రెడ్డి గారు అంటే నేను ఓడిపోతున్నాను అది కూడా పార్టీ వాళ్ళు ఓడిపోతున్నాను నా డబ్బులు వృధా అయ్యే పరిస్థితి ఉంది కాబట్టి నేను డిపాజిట్ చేసుకున్న డబ్బులు వరకు నాకు ఇప్పించండి నేను ఆర్థికంగా నష్టపోయే ప్రమాదం ఉంది రేపు ఎమ్మెల్యేగా ఉండకపోతే కాబట్టి నాకు అవి ఇప్పించండి అనేటువంటిది జగన్ రోజా గారు అంటే తను ఆ డైరెక్ట్గా అదక్కకుండా నేను పార్టీ క్యాడర్ వాళ్ళే ఓడిపోతున్నాను అనేది మొదటి కన్వే చేసి తర్వాత ఆయన డబ్బులు చిన్నగా వెనక తెప్పించుకునే ప్రయత్నం కోసం రోజా గారు ఈ లెటర్ రాశారనేది కూడా రెండో మాటగా వినపడుతుంది సో రెండు కారణాలతో ఒకటి సింపతి గెయిన్ చేసి పదవి కొట్టేయటం రెండో తాను డిపాజిట్ చేసిన డబ్బులు ఏవైతే ఉన్నాయో నిజవర్గం ఖర్చుల కోసం ఎమ్మెల్యే క్యాండిడేట్గా పోటీ చేస్తుంది కాబట్టి పాది పార్టీ అధిష్టానానికి కట్టినటువంటి డబ్బులు డిపాజిట్ చేసిన డబ్బులు ఏవైతే ఉన్నాయో వాటిని వెనక తెప్పించుకోవడం కోసం ఈ రెండు కారణాలతో రోజా కన్నీటి రేఖను రాసినట్టు అర్థమవుతుంది సరే ఏ కారణం చేత రోజా లేఖ రాసినా ఇక్కడ ఒక విషయం క్లియర్గా అర్థమవుతుంది ఏంటంటే నగిరిలో రోజా ఓడిపోతుంది అది నగరిలో రోజానే ఒప్పేసుకుంది కాకపోతే పార్టీ కార్యాలయంలో ఓడిపోతుంది అవన్నీ పక్కన పెట్టేస్తే మరి అంతేగా మరి నువ్వు అది ఐదు సంవత్సరాలు కీలకమైన నాయకులగా ఉన్నావు మొదట్లో ఎమ్మెల్యేగా తర్వాత మంత్రిగా ఉన్నావు పార్టీలో ఎప్పుడు నువ్వు సీనియరు నువ్వు పార్టీ కార్యాలకు అందుబాటులో ఉన్నారు కదా ఆ లోకల్ లీడర్షిప్కి విలువ ఇవ్వాలి కదా మొత్తం నీ అన్నదమ్ములు పెత్తనం అంటే ఇసుక మొత్తం నీది అంటే ఎలా గనులు మొత్తం నీ అంటే ఎలా మొత్తం ఖర్చు వేయబెట్టుకున్నట్టు పాపం పార్టీ క్యాడర్ని కూడా చూసుకోవాలి కదా మంచి చెడు చూసుకోవాలి కదా కానీ అక్కడ పార్టీ క్యాడర్కి రోజె ఎప్పుడు అందుబాటులో ఉండదంట ఏం చెప్పుకోవాలంటే వాళ్ళ అన్నదమ్ములకే చెప్పుకోవాలట లేదా ఆమె భర్తకే చెప్పుకోవాలంట వాళ్ళేం వినరంట వాళ్ళ అపాయింట్మెంట్ కూడా ఇవ్వరంట గారు ఎప్పుడు దొరకరంట ఆమె ఎప్పుడు హైదరాబాద్లో సినిమా షెడ్యూల్స్లో లేదా జబర్దస్త్ షెడ్యూల్స్లో ఇక్కడ వేరే సీరియల్ షూటింగ్స్లో ఆమె బిజీగా ఉంటుంటారంట ఏ ఎప్పుడు నిజానికి ఎప్పుడో ఒకసారి తప్ప టైం ఇవ్వరంట టైం ఇచ్చినా సరే ఆ లోకల్ లీడర్స్ కూడా పెద్దగా అంత పరిచయాలు ఉండవంట మరి అది తప్పే కదా నువ్వెంత సినిమా సెలబ్రిటీ కావచ్చు నువ్వు ఎంత వైసీపీలో కీలక నాయకులారు పైరు బ్రాండ్ మంత్రి కావచ్చు నువ్వు అలా ఆ స్థాయికి ఉన్నావు అంటే నీకు కారణం గ్రౌండ్ లెవెల్లో ఉన్న క్యాడరే కదా అంతిమంగా నేను గెలిపించాల్సి నువ్వు కదా నువ్వు ఎమ్మెల్యే కాకపోతే మంత్రి కాలేవు కదా ఎమ్మెల్యే కాకపోతే నాయకులు వారికి కాలేవు కదా నిన్ను మోసేది నీ నేను గెలిపించేది నిన్ను పదవుల్లో కూర్చోబెట్టేదంతా అంత కార్యకర్తరే కదా వాళ్ళని నువ్వు పట్టించుకోవాలి కదా వాళ్ళకి కష్టం వచ్చినప్పుడు నువ్వు చూడాలి కదా నువ్వు చూడప్పుడు నీకు కష్టం వచ్చినప్పుడు నువ్వు నీకు పదవి కావాలనుకున్నప్పుడు వాళ్ళని నీ కోసం పనిచేస్తారు ఇల్లు వాకులు అమ్ముకుని వాళ్ళు నీకోసం చేయాలి నువ్వేమో ఆ పదవిని ఉపయోగించుకొని లక్షలు కూడా సంపాదించుకోవాలి ఇది ఎక్కడ కరెక్ట్ అవుతుంది సో రోజా గారికి సొంత పార్టీ క్యాడర్ హ్యాండ్ ఇస్తుంది దానివల్ల రోజా ఓడిపోబోతుంది అది రోజా గారే స్వయంగా ఒప్పుకున్న మాట నిజానికి ఉమ్మడి చిత్తూరు జిల్లాలో వాస్తవానికి వైసీపీ ప్రాబల్యం అంతకుముందు పాత కాంగ్రెస్ ప్రభావం చాలా కీలకంగా ఉండే జిల్లా అది ఎప్పుడు కూడా టీడీపీ వన్ సైడ్గా చిత్తూరు జిల్లాలో గెలిచింది లేదు కానీ ఫస్ట్ టైం వైసీపీ కంటే కూడా ఎక్కువ సీట్ని టీడీపీ తెచ్చుకోబోతుంది పోయింది సార్ రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఒక కుప్పంలో మాత్రమే టీడీపీ గెలవగలిగింది మిగతా జిల్లా అంతా కూడా వైసీపీ గెలిచింది పెద్దిరెడ్డి రామచంద్ర గారు జిల్లాని పెద్దగా లీడ్ చేస్తూ ఉంటారు కానీ ఈసారి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి స్వయంగా ఓడిపోయే పరిస్థితి ఉంది టైట్ పొజిషన్ ఉన్నాడు గెలిస్తే గెలవచ్చు లేదు ఓడితే ఓడొచ్చు అనేది చూస్తా నడుస్తూ ఉంది చర్చ మరి గెలుస్తాడా లేదా చూడాల్సి ఉంది కానీ టైట్ ఫైట్ అయితే ఎదుర్కొంటున్నాడు కాబట్టి జిల్లా మొత్తం కూడా నెగిటివ్ అయిపోయింది తిరుపతితో సహా మొత్తం కూటమి ఎక్కువగా జిల్లాలో గెలవబోతుందని రాజకీయ ప్రచారం నడవబోతో ఉంది కానీ నగిరి మాత్రం రోజా కన్ఫామ్గా ఓడిపోబోతుంది గాదు బరణ ప్రకాష్ గెలవబోతున్నాడు ఈ విషయాన్ని రోజా స్వయంగా ఒప్పుకొని జగన్మోహన్ రెడ్డి గారికి రేఖ రాసినట్టు మాత్రం సోషల్ మీడియాలో ప్రచారం గట్టిగా నడుస్తుంది